వాట్సాప్లోని గ్రూప్ సాయం లేకుండా బల్క్ మెసేజ్లు ఎలా పంపించాలో ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను.
వాట్సాప్లోకి వెళ్ళినట్టయితే మీకు రైట్ సైడ్ కార్నర్లో మీకు 3 డాట్స్ కనబడతాయి. సో అది ఆప్షన్ అన్నమాట. దాన్ని క్లిక్ చేయగానే మనకు అక్కడ సెకండ్ ఆప్షన్ న్యూ broadcast అనే ఒక ఆప్షన్ మనకు కనబడుతుంది. సో దాన్ని క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ప్లస్ మార్క్ ఒకటి కనబడుతుంది. సో దాన్ని క్లిక్ చేస్తే మీరు ఎవరికైతే మీరు మెసేజెస్ పంపించాలనుకుంటున్నారో బల్క్ మెసేజ్ లాంటివి, సో వాళ్ళని మీరు చూస్ చేసుకోవాలి ఇక్కడ. సో నేను ఇక్కడ ఇప్పుడు చూస్ చేస్తున్నాను. సో నేను ఇద్దరిని చూస్ చేశాను. మనం అలాగా కావాలనుకుంటే 256 మెంబర్స్ని మనం చూస్ చేసుకోవచ్చు. 256 మందిని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ క్రియేట్ అని క్లిక్ చేసినట్టయితే ఆ broadcast అనేది క్రియేట్ అవుతుంది. సో ఇది మనకి గ్రూప్ కాదనమాట, ఇది బల్క్ మెసేజెస్ పంపించినట్టుగా. ఇది మనం ఎవరికైనా ఇన్విటేషన్స్ కానీ లేదంటే ఏదైనా విషయం కానీ చెప్పాలన్నా ఏదైనా మనం పాస్ చేయాలనుకుంటే సో ఇక్కడ నుంచి మనం వాళ్ళకి అందరికీ ఒకేసారి మెసేజ్ని పంపించవచ్చు. సో ఇక్కడ నేను హాయ్ అని టైప్ చేసి పంపిస్తున్నాను. సో ఈ మెసేజ్ ఎవరికి వాళ్ళకి నేను సెలెక్ట్ చేసిన వాళ్ళకి ఇండివిజువల్గా వాళ్ళ ఇన్బాక్స్లోకి వెళ్తుంది. సో ఇది గ్రూప్ కాదు, వాళ్ళు మనకి తిరిగి మెసేజ్ చేస్తే మనకి విడిగా వస్తుంది, ఆ మెసేజ్ ఎవరికి కనబడదు. సో మన వరకే చూసుకోవచ్చు, అది గ్రూప్ కాదు కాబట్టి. సో ఈ విధంగా మనం గ్రూపు సపోర్ట్ లేకుండా ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్గా 256 మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి మనం ఏదైనా సరే మెసేజ్ పాస్ చేసుకోవచ్చు అనమాట. Thank you.